సినిమా రంగంలో సినీ సెలబ్రిటీలకు సంబంధించిన అన్ని విషయాల్లో అందరినీ పూర్తి విషాదానికి గురిచేసిన షాకింగ్ సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా మన తెలుగు చిత్రసీమ రంగంలోకి నటులుగా అడుగుపెట్టి వెండితెర మీద కొన్ని దశాబ్దాల పాటు అలరించిన ఎందరో సీనియర్ మోస్ట్ నటీ నటులు అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోతూ వాళ్ళు లేని లోటుని ఇండస్ట్రీలోని ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తూనే ఉన్నారు. అలా ఎన్నో విషాదకరమైన వార్తల గురించి మనం మాట్లాడుకున్నాము. ఇక దురదృష్టవశాత్తు ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోకి ఓ సాధారణ నటుడిగా అడుగుపెట్టి దాదాపు 5 దశాబ్దాలకు పైగా 300 సినిమాల్లో విభిన్నమైన పాత్రలో, ముఖ్యంగా మన తెలుగులో ఒకప్పుడు స్టార్ విలన్ గా స్టార్ హీరోస్ సరసన నటించి అలరించిన ప్రముఖ తెలుగు సినీ విలన్ ఇక లేడు. ఇంతకీ ఆ నటుడు ఎవరో తెలిస్తే మీరందరూ షాక్ కి గురవ్వలసిందే. ఆ నటుడు ఎవరో కాదండి, మోహన్ రాజ్. ఇక మోహన్ రాజ్ సినీ ప్రయాణ విషయాల్లోకి వెళ్తే 1980లో నటుడిగా మలయాళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి కిరీడం అన్న సినిమాతో నటుడిగా వెండితెరకి పరిచయం అయ్యాడు. ఇక ఆ తర్వాత మలయాళంలో తక్కువ సమయంలోనే ముఖ్యంగా సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా నెగటివ్ షేడ్ ఉన్న పాత్రల్లో నటించి అలరించాడు. కేవలం మలయాళం మాత్రమే కాకుండా ఆ తర్వాత కన్నడ, తమిళ్, మరీ ముఖ్యంగా మన తెలుగులో ఒకప్పుడు స్టార్ విలన్ గా చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ, రాజేంద్ర ప్రసాద్ ఇలా ప్రతి హీరో నటించిన సినిమాలో తనదైన విలనిజంతో, డైలాగ్ డెలివరీతో ప్రేక్షకులందరినీ బాగా అలరించడం జరిగింది. ఇక ఈయన పేరు చెప్పడం కంటే ఈ విలన్ నటించిన సినిమాలు గనక గుర్తు చేస్తే మీరు వెంటనే అంటారు, అవును ఇతడు సుపరిచితుడు అని. ఇక ఈయన నటించిన సినిమాలు మన తెలుగులో కనుక చూసుకున్నట్లయితే Assembly Rowdy, Chinnarayudu, Pokiri Raja, Rowdy Inspector, Lorry Driver, Nippu Ravva, Iddaru Iddare, Narasimhanaidu, Mechanic Alludu, Samarasimha Reddy ఇలా ఎన్నో సినిమాలలో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో ముఖ్యంగా విలన్ గా నటించి అలరించడం జరిగింది. అలాంటి మోహన్ రాజ్ కేవలం వెండితెర మీద నటుడిగా మాత్రమే కాదు, ప్రభుత్వ ఉద్యోగి కూడా, అసిస్టెంట్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ గా కూడా పనిచేస్తున్నాడు. ఇలాంటి ఈయన వయసు 83 ఏళ్లు. గత కొన్నాళ్లుగా చిత్రసీమ రంగానికి దూరంగా ఉంటున్న ఆయన ఈ మధ్య కాలంలోనే తన ప్రభుత్వ ఉద్యోగం నుంచి రిటైర్ అయినట్లుగా తెలుస్తోంది. ఆయనకి భార్య మరియు ఇద్దరు కూతుళ్లు కూడా ఉన్నారు. వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో గత కొంతకాలంగా బాధపడుతున్న ఆయన్ని కుటుంబ సభ్యులు హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ని అందిస్తున్న నేపథ్యంలోనే గుండెపోటుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అంటూ వచ్చిన వార్త చిత్రసీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ముఖ్యంగా తెలుగు చిత్రసీమ రంగంలో ఓ స్టార్ విలన్ గా ఓ వెలుగు వెలిగిన ప్రముఖ సినీ నటుడు, టాలీవుడ్ విలన్ అయిన మోహన్ రాజు ఇక లేడు అన్న వార్త మన టాలీవుడ్ ఇండస్ట్రీలోని హీరోలందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఎందరో సినీ ప్రముఖులు ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తున్నారు ఆయన కుటుంబానికి.
ఏది ఏమైనప్పటికీ టాలీవుడ్ ఇండస్ట్రీలోకి ఓ విలన్ గా అడుగుపెట్టి తనదైన డైలాగ్ డెలివరీతో, మేనరిజంతో విలన్ గా తన నటనతో ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ఒకప్పటి తెలుగు నటుడు మోహన్ రాజ్ ఇక లేడు. మరి ఇంతటి విషాదం నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ ప్రముఖ నటుడి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.